మన ఖమ్మంలో కొత్తగా రెండో జీవి మాల నిజంగానా? నిజంగా నిజమా? అవునండి, నిజంగానే నిజం. మీరు తమ్నైల్ చూసి ఎలా ఎగ్జైటెడ్గా వీడియో ఓపెన్ చేశారో నాకు కూడా కొత్తగా రెండో జీవి మాల్ రెడీ అవుతుందంటే అంత ఎగ్జైటెడ్ అనిపించింది. మీరు నమ్మరు కానీ కడుపుబ్బరం వచ్చింది. ఎవరికైనా చెప్పేయాలి, ఎలాగైనా చెప్పేయాలి అని. ఇంకెందుకు, చక్కగా మన వ్యూవర్కి చెప్పేద్దామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. మీకు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే మన కస్బా బజార్ జీవి మాల్, పాత జీవి మాల్ వీడియో అండి. ఇదైతే నేను రీసెంట్గా వెళ్ళాను. ఆషాఢం సేల్స్ కూడా చాలా వరకు స్టార్ట్ అయ్యాయి. మంచి మంచి ఆఫర్స్ కూడా పెట్టారండి. మనం ఈ వీడియో చూస్తూ కొత్త జీవి మాల్ గురించి మాట్లాడుకుందాం. పోయిన సండే ఆడాళ్ళు మేకు జోహార్లు ప్రోగ్రాం వయాసిస్లో జరిగింది. అయితే బైపాస్ నుంచి వెళ్తుంటే ఆటో అతను చెప్పాడు, ఇది కొత్తగా రెండవ జీవి మాల్ తయారవుతుంది అని చెప్పేసి. అప్పటి నుంచి ఎంత ఎక్సైటెడ్గా అనిపించిందో, ఎందుకంటే నాకు జీవి మాల్ అంటే కొంచెం ఫేవరెటే అండి. Middle class, lower middle class అందరూ అఫోర్డబుల్ చేయగలిగే రేంజ్లో నుంచి కూడా స్టార్టింగ్ ప్రైజెస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఫుల్ సేల్ ఉంటుంది కాబట్టి కొత్త కొత్త రకాలు కూడా వస్తూ ఉంటాయి. అందుకే కూసింత ఇష్టమనే చెప్పాలి. అలాంటిది ఇంకొక రెండో జీవి మాల్ ఏర్పడుతుందంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ కొత్త జీవి మాల్ అయితే మన బైపాస్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. ఆల్రెడీ ఒక sixty to eighty percent complete అయింది. నేను ఆ రోజు వీడియో తీయడం మర్చిపోయానండి. నాకు అనిపించింది అది వీడియో తీస్తే బాగుండు అని అతను ఆటో ఆయన చెప్పగానే. కానీ మేము కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చెప్పారు. తెలియగానే వెనక్కి వెళ్ళి కూడా వీడియో తీయాలనిపించింది. కానీ ఇటువైపు ఏమో ఆడాలి మీకు జోహాలు ప్రోగ్రామ్కి లేట్ అయిపోతుంది, అండ్ ఇంకా ఆటో ఆయన కదా డబల్ ఛార్జ్ అడుగుతాడని వదిలేశాను. లేదంటే తీసేదాన్ని ఉండోయ్. ఇప్పుడు కొత్త జీవి మాల్ గురించి మాట్లాడుకోవాలంటే ఒక six to to eighty percent అయితే కంప్లీట్ అయిందండి. చక్కగా అనిపించింది చూడనీకి. అండ్ మరి ఇప్పుడు మాల్స్ అందరిలో సిల్వర్ జ్యువెలరీ ఓపెన్ చేస్తున్నారు కదా, అలా కూడా కొత్త జీవి మాల్లో ఓపెన్ చేస్తారా, ఇంకా ఎలాంటి కలెక్షన్స్ వస్తాయి, శ్రావణ మాసంలో పూర్తవుతుందా, వరలక్ష్మి వ్రతానికి అక్కడే శారీ కొనుక్కోవాలా, మరొక మంచి వీడియో తీయాలా, ఇలాంటి ఆలోచనలన్నీ మైండ్లో నడిచాయండి. ఇంకా అలా కొత్త జీవి మాల ఏర్పడితే ఎంతమంది ఉపాధి లభిస్తూ ఉంటుంది కదా. మీకు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. మీకు కూడా కొత్తగా ఏమైనా వివరాలు తెలిస్తే కూడా కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి యూస్ అవుతుంది కదా. ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం చేస్తున్న షాపింగ్ వీడియో చూద్దామండి. ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా, వర్క్ బ్లౌజెస్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. అన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి మనం మామూలుగా మీషోలో అవైతే three ninety nine, four ninety nine ఉన్నాయి. బట్ ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. కానీ కొంచెం క్లాత్ తేడా ఉండొచ్చు, షైన్ తేడా ఉండొచ్చు, డిజైన్ తేడా ఉండొచ్చు కదా, అలా ఉన్నాయి. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి. మనం ఏ శారీకి కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు.
Seventy five, one fifty, one thirty అలా ఉంటాయి. నేను కొన్నిటి రేట్ కూడా చూపిస్తాను. చాలా మంచి కలర్స్ ఉన్నాయి కదా. ఈ బ్లౌజ్ చూసారా, మల్టీ శారీస్కి మెయింటైన్ చేయొచ్చు. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఇదైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ అంటండి. ఇలా బ్లౌజ్ పీసెస్ చాలానే ఉన్నాయి. అండ్ ఇది చూసారా, త్రిబుల్ సిక్స్ రూపీస్ అండి. Maroon and blue colour combination, silver తోటి వచ్చింది, బాగుంది కదా. ఇదైతే త్రిబుల్ సిక్స్ రూపీస్ అండి. మంచిగా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా బయటకు వెళ్ళి వర్క్లు చేయించాలి, ఇవన్నీ ఏం గోల ఉండవు కదా. ఇప్పుడు మనం చూస్తున్న అయితే ఇవి డిజైనర్ శారీస్ అండి. Seven fifty rupees, eight hundred ఆ రేంజ్లో ఉన్నాయి, బాగున్నాయి. బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చి శారీస్కి కొంచెం బార్డర్స్ లాగా అలా వచ్చాయి, బాగున్నాయి. ఇంకా మీకు చెప్పేదే ఉందండి, GV Mall ఎప్పుడు బిజీగానే ఉంటుంది, ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఇక్కడున్నాయి మొత్తం ఇమిటేషన్ పట్టు అండి, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఓపికగా ఉండి అన్నీ చూసుకోవడమే తప్ప మనకి సెలక్షన్ ఒకటి వచ్చి ఉండాలి, అంతా చూసుకోవచ్చు. అండ్ ఇది చూసారా, త్రిబుల్ నైన్ రూపీస్ అంటండి శారీ. మంచిగా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇలా చక్కగా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇదైతే parrot green and pink colour combination, ఎంత బాగుందో అండి ఈ శారీ. దీని కాస్ట్ కూడా చూద్దాం, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ అంట. దాంట్లో ఇంకా కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, అలా చూసుకోవడమే. ఇంకా ఫుల్ బిజీగా నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అని చూస్తూ ఉన్నాను. ఫైనల్గా ఇక్కడికి వచ్చి ఆగానండి. ఇది త్రిబుల్ ఎయిట్ రూపీస్ అంటండి. కానీ అంచు మంచిగా పట్టుతోటి అలా బాగుంది కదా. అండ్
చేయండి.
ఇదొకటి ఉమ్, ఉమ్.
ఈ బెల్ట్ కూడా వస్తుందిగా. ఎంతంట?
పన్నెండు యాభై.
పన్నెండు యాభై.
యాభై. ఇలా కలర్స్ ఉన్నాయండి? ఇవే బాగున్నాయి.
ఎవరి అంటే మేడం ఈ చీరలు ఎవరి
వాళ్ళ ఏరే మళ్ళీ తెచ్చుకో.
అందులో పెట్టండి.
తీసుకోనా మరి ఇది?
ఎవరి
అంటే ఇలా కలర్లు ఉన్నాయా?
పన్నెండు యాభై అంట.
పన్నెండు యాభైయా? అయ్యి ఈ
కొత్త మోడల్ ఏమో. అప్పుడు అట్లుండేనా కొత్తలో? క్లాత్ బాగానే ఉందా? ఈ పెయింటింగ్ పోయిందా ఏమన్నా?
పోవండి అది
పెయింటింగ్ పోదు.
పోదు, అది ఆయిల్ ప్రింట్ పోవండి.
అంటే ఇలా కలర్స్ ఏనా ఏంది?
తొమ్మిది వందలు కూడా ఉన్నాయి కదా, వెయ్యి కూడా ఉన్నాయిగా.
అయ్యి ఈ పన్నెండు వందల యాభై.
దాంట్లో బెల్ట్ లేదన్నా ఇందులో?
బ్లౌజ్ బెల్ట్ రాదా దానికి, పళ్ళు ఇంకా యాన్స్కి వస్తుంది చేతులకి.
రెడ్ కానీ కడితే బాగానే ఉంటుంది, కాకపోతే చెప్తే
బాగుంది రెడ్ గ్రీన్
ఇందులో ఉన్న కలర్స్ అన్ని చూంచరా.
అన్నీ ఏడే ఉన్నాయి.
కలర్స్ అన్నీ ఏడే ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఇంకా ఇది అదే
ఏమేమి ఉన్నాయో తీయండి. వద్దు, ఇది ఎల్లో,
ఇది ఉంచేనారే,
ఈ గ్రీనా,
మూడు పక్కన అది వద్దా?
ఇది వద్దా
ఎల్లో, రెడ్.
అది వద్దులే కానీ ఎందుకు అందులో
నీకు అందులో ఎత్తుండు.
ఇది ఒకసారి రా తీసుకుందిలే.
ఇది కావాలి తీసుకుందాం.
ఒకళ్ళు కావాలన్నా మళ్ళీ ఇస్తారు ఇంకో పీస్, వాళ్ళ దగ్గర బోల్డ్ అని ఉంటాయి.
అగో సూత్రంట, ఆగు తీస్తుందంట. నువ్వు సైడ్కి పెడుతున్నావు కదా, సైడ్కి వస్తున్నా.
ఈ చీర పక్కన పెట్టుకో. ఇంకోమ్మ సేమ్ ఉంది.
అది సిమెంట్ అయ్యాక కదా మరి.
కలర్లో చూసుకోండి ముందు.
చూస్తానా చూస్తానా.
అట్లుంటుంది షాపింగ్ పోతే మా హడావిడి. చూసారా మా బేరసారాలు, జీవి మాల్లో కూడా బేరాలు చేసేస్తా ఉన్నాం, అట్లుంటుంది. అండ్ ఇందులోనే ఒక శారీ తీసుకున్నానండి, మీకు గుర్తుంటే కూడా కామెంట్ చేయండి, నేను లాస్ట్లో కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా కొంచెం స్టోన్ వర్క్ బార్డర్ ఉండి అలాంటి మంచి మంచి శారీస్ ఉంటాయండి. ఏ ఎంత రేంజ్ ఉన్నాయో కూడా చూపిస్తాను. ఈ శారీస్ అయితే బండి మీద కూర్చుంటే ముందుకెళ్ళిపోతామండి, ఈ అయితే భలే జారిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆ డబ్బాలో చూపించిన శారీ అయితే. ఇవన్నీ ఏమో కొంచెం వర్క్ అలా ఉండేవి. ఈ ఈ శారీ, ఇలాంటి శారీ కూడా నేను ఆండాల్ సిల్క్లో ఒక శారీ తీసుకున్నాను, మీకు గుర్తుంటే కామెంట్ చేయండి, అన్నీ కామెంట్ చేయండి. కొంచెం కామెంట్ చేసి లైక్ చేస్తే వీడియోస్కి మంచి బూస్టప్ అనిపిస్తుంది. మీకు కూడా కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ తేయడానికి మాకు కూడా ఇంకా చేయాలి ఇంకా చేయాలి అని అనిపిస్తుంది. ఏంటో వీడియో చూస్తారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతారు. ఏంటో అడవిలో ఉంటారు, కానీ ఈసారి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ శారీస్ చూసారా, పట్టు శారీస్ లాగా ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయో ఏంటో. ఆవు బొమ్మలు వచ్చాయి, బాగున్నాయి అనుకున్నాను, కానీ చూసారా పద్నాలుగు వందలు అంటండి. బాగున్నాయి కదా. పెద్ద పెద్ద పట్టు శారీస్ కట్టలేము అనుకున్న వాళ్ళు, ఆ రేంజ్ పెట్టలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా ఈ ఇమిటేషన్ పట్టు ఇలాంటివి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఇక్కడ శారీస్ కూడా ఎంత మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేశారు చూడండి. అబ్బా, ఇవన్నీ శారీస్ చూస్తుంటే మనసు నిండిపోతూ ఉంది. ఇక్కడ కూడా ఇవన్నీ కూడా ఇమిటేషన్ అండి. మీరు ఎప్పుడైనా ఇమిటేషన్లో మంచి మంచి శారీస్ తీసుకోవాలంటే మనం GV Mall ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో కార్నర్లో ఉంటుంది. ఈ బిట్లో అయితే మనకి ఇమిటేషన్ ఇలాంటి పట్టు శారీస్ దొరుకుతాయి. పద్నాలుగు వందలు, పదిహేను వందలు, ఎనిమిది వందలు అలాంటి రేంజ్లో ఉంటాయన్నమాట. బాగుంటాయి, మీరు చూడండి.
ఎంత అండి ఈ శారీసు?
రెండు వేల ఏడు వందలకి. ఎనిమిది ఏడు వందలు.
రెండు వేల రెండు వేల ఏడు వందలు.
ఇదిలో రెండు వేల ఏడు వందలకి, ఎనిమిది వందల నుంచి రెండు వేల వరకు ఇక్కడ కౌంటర్లో.
అవి అంబికా కంపెనీ అంటండి. ఎంత బాగున్నాయి కదా, మంచిగా అనిపించాయి, కొంచెం డిగ్నిటీగా అనిపిస్తాయి. ఇవన్నీ ఏమో డైలీ వేర్గా కొంచెం త్రిబుల్ సెవెన్ రూపీస్, చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీస్కి వెళ్ళేటప్పుడు అలాంటివి అనిపిస్తూ ఉన్నాయి. అతను చెప్తుంది, సారు కొత్తగా వచ్చారు అందుకే అలా అంటున్నారంటే, పర్లేదు ఎవరు వచ్చినా మే మాకు GV Mall అయితే కొత్త ఏం కాదని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇవైతే కొంచెం మంచిగా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటట్టు అలా చిన్న స్టోన్ వర్క్ వచ్చి బాగున్నాయండి. ఇవి మనకి మామూలుగా ఇన్స్టాగ్రామ్ అలాంటి వాటిల్లో కూడా ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు మన ఫేవరెట్ స్పాట్ వచ్చిందండి. వందే వందే రెండు వందలు మూడు వందలు డైలీ వేర్ శారీస్ అండి, ఆఫర్స్లో ఉంటాయి కదా అవి.
ఎంత అండి ఇవి అన్నీ?
రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై అట్లా ఉంటాయి.
అవండి డైలీ వేర్ శారీస్ డీటెయిల్స్. ఇంకా కూడా చూద్దాం, మళ్ళీ అటు వెళ్ళాను. అండ్ ఇది చూసారా, త్రీ ఫిఫ్టీ రూపీస్. వెళ్ళడానికి కూడా సందు ఉండదు, అందులో ఒకటి ఇలా ఫోన్ పట్టుకొని వెళ్తే అవకాశం ఉండదు కాబట్టి కొంచెం ఇటు పక్కకు వచ్చి ఇవి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న బార్డర్స్ వచ్చి మంచి పట్టు అలాంటివి అనిపిస్తూ ఉంటాయండి. కట్టుకున్నప్పుడు భలే లుక్ ఉంటుంది. ఇది చూడండి, parrot green and red colour combination two fifty rupees అంటండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. అసలు ఎన్ని చూడాలో ఎటు చూడాలో అసలు ఎంత అర్థమే కాదు. ఇవి కూడా చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చి ఇవి కూడా బాగా నడిచాయండి ఒకప్పుడు. దీని రేట్ అయితే త్రిబుల్ కాదు three ninety nine, four hundred rupees అంటే బాగుంది కదా. ఇది కూడా చూడండి, ఎవరో తీసుకుంటే కూడా లాగి మరీ రేట్ చూపిస్తూ ఉన్నాను. అట్లా ఉంటుంది మళ్ళీ మనతోని. వాళ్ళు అంటూ ఉన్నారు నేను తీసుకున్నానంటే అందుకేనేమో అండి అంత బాగుందని చిన్న బిస్కెట్ వేయడమే. ఇక్కడ చూసారు కదా, ఇలా కట్ బార్డర్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చి ఎంత సూపర్గా ట్రెండింగ్ అయ్యాయి కదండి ఈ శారీస్. వీటిలో లాట్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయంట, చూపిస్తున్నారు.
ఎంత అండి ఈ సారీ? కలర్స్ ఉన్నాయి ఇందులో. బ్లౌజు బ్లౌజ్ ఎట్లా వస్తుంది? ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది. ఈ హ్యాండ్స్ ఉంటుంది దీనికి వరకు.
చూసారండి ఆ శారీస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. సింగిల్ కలర్ వచ్చింది అండ్ టూ కలర్ కాంబినేషన్లో వచ్చినాయి, బాగున్నాయి ఇవన్నీ. ఈ ఇదైతే క్రష్ శారీస్ అండి, భలే ట్రెండింగ్ అయినాయి ఇవన్నీ కూడా. ఇలా ట్రెండింగ్ అయిన శారీస్ కూడా ఉంటాయి, బాగుంటాయి. అది ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటండి. వీటిలో ఇలా అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో అలా మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు నారాయణపేట ఒక ఊపు ఊపిన నారాయణపేట శారీస్ ఇక్కడ ఊత్తనే కూర్చున్నాయి. ఇదైతే త్రిబుల్ ఫైవ్ రూపీస్ అంట. వీటిల్లో కూడా కొంచెం బార్డర్ చేంజ్ చేసి మోడల్ మారిపోయింది. బట్ కూడా చూసారా ట్రెండింగ్ అయిన కలరే పెట్టారు, green and maroon colour combination కదా. ఇదైతే అబ్బా ఎంత మందిని కట్టుకున్నారో, ఎంత కాంబినేషన్స్గా, mom and daughter combination, family మొత్తానికి ఒక కాంబినేషన్ కట్టుకొని ఎలా హల్చల్ చేశారో అలాంటి ఇప్పుడు చక్కగా మూలకైతే కూర్చున్నాయి అనుకోండి, అది వేరే విషయం. చాలా బాగున్నాయి కదా. మీకు ఎంతమందికి ఫేవరెట్ నారాయణపేట అనేది కామెంట్ చేయండి. ఎంత మందిని కూడా అవి కట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి.
బ్లౌజ్ హిప్ బెల్ట్ సూపర్ ఉంది.
ఇంకొకసారినే ఉంది.
ఒకటి ఏం కలర్ ఉంది?
ఇక్కడ బ్లూ వాళ్ళు తీసుకున్నారు.
మనకు నచ్చింది ఏదైనా ఒకటే ఉంటుంది అనుకుంటా. అసలు బాగుందండి ఆ కాంబినేషన్, మంచిగా బెల్ట్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది ఆ శారీ అయితే. అండ్ ఇప్పుడు మనం వచ్చేసాం సెకండ్ ఫ్లోర్లోకి. ఇక్కడ కొంచెం టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలాంటి పట్టు శారీస్ ఉంటాయి. ఇందులో కూడా మనం ఒక శారీ తీసుకోవడం జరిగింది. అది ఇప్పటికీ నా ఫేవరెట్ శారీ అండి, red and green colour combination.
ఆ శారీ కట్టుకుని నేను ఆడాలి మీకు జోహార్ ప్రోగ్రామ్కి వెళ్ళాను. అండ్ మీకు చెప్పలేదు కదా, నేను మళ్ళీ సెలెక్ట్ అయ్యి మళ్ళీ విన్ అయ్యి ప్రైజ్ మనీ గెలు గెలుచుకున్నాను. నాకు ముందైతే మీరు కంగ్రాచులేషన్ చెప్పేసేయండి. పన్నెండు వందల రూపాయలు వచ్చాయి. వాటితో ఇంకేం షాపింగ్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. అదంతా వీడియో కూడా షేర్ చేస్తాను. టీవీలో వచ్చిన వచ్చిన తర్వాత కొంచెం ఆ బిట్ యాడ్ చేసి అదంతా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటండో ఆడాలి మీకు జోహార్లు ఖమ్మం రావడం, నేను సెలెక్ట్ అవ్వడం, నాకు డబ్బులు రావడం అదొక ఆనవాయితీగా మారిపోయిందేమో అనిపిస్తూ ఉంది. సరే సర్లే, సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నంత వరకు చాలే, అర్థమైపోయిందిగా సెల్ఫ్. అండ్ ఇక్కడంతా షాపింగ్ చేస్తున్నారు. చిన్న పాప చూడండి, వాళ్ళ అమ్మ షాపింగ్ ఎప్పుడు అయిపోద్దో, నాకు ఇంటికి వెళ్ళి పాలు ఎప్పుడు ఇచ్చిద్దా అన్నట్టు చూస్తూ ఉంది. ఇవన్నీ కూడా కొంచెం వర్క్ శారీస్ లాగా ఉంటాయండి. ఇవన్నీ కూడా పట్టు శారీస్, కొంచెం సాఫ్ట్ పట్టూస్ లాగా ఉంటాయి. వీటినైతే షాంపూ వాష్ చేయాలండి. మామూలుగా సోప్ అయినా సర్ఫ్ అయినా పెట్టారంటే కలరు ఇంటి నిండా ఉండిద్ది, అలా ఉంటుంది. బా ఇక్కడైతే ఎంత హ్యాపీగా అనిపించిందండి. పక్కన హస్బెండ్ కూర్చొని షాపింగ్ చేపిస్తా ఉన్నాడు, ఎంత అదృష్టం కదా. ఇలా హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ అటు మొత్తం మనం ఎప్పుడు వెళ్ళలేదు. అది పదిహేను వేల నుంచి మూడు ముప్పై వేలు నలభై వేలు ఉండే పట్టు శారీస్. ఆ సెక్షన్కి అసలు ఎప్పుడు వెళ్ళలేదండి, ఎప్పుడు చూడడానికి కూడా ట్రై చేయలేదు. అండ్ ఇవన్నీ కూడా శారీస్ కొంచెం కాటన్ శారీస్ ఆ టైప్లో ఉన్నాయి, అంటే కోటా శారీస్ అట్లా ఏదో అంటారు కదా అవి. అండ్ వాటికి బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. త్రిబుల్ సెవెన్ రూపీస్ అంట, బాగున్నాయి. ఇందులో అన్ని కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. కానీ బ్లౌజ్ అయితే ఒకటే మోడల్ ఉంది, దానికి మనం ఇంకా ఆల్టర్నేషన్ చేయించుకోవడమే, అలా ఉన్నాయన్నమాట. రెడీ టు వేర్, చక్కగా వెళ్తూ ఎక్కడికన్నా చిన్న ఆల్టరేషన్ చేయించుకున్నాం అంటే బ్లౌజ్ కుట్టే ఖర్చు తగ్గిద్ది. ఇవన్నీ కూడా శారీస్ చూసారు కదా, కొంచెం ఆఫర్ అట్టుంది, ఇలా పెట్టారు. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి కాంబినేషన్స్లో కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ కొన్ని డ్రెస్సెస్, టాప్స్ అవి కూడా చూపిస్తూ ఉన్నాను. అండ్ చాలా బాగుంటాయండి. ఈ ఇదేమంటారు, Alia cut, Alia cut dress కూడా ఉందండి. ఫోర్ నైంటీ నైన్ ఏమో ఉంది, బాగుంది. ఫుల్ లెంత్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ కుప్పలు తెప్పలు వేసారంటే మనం అర్థం చేసుకోవాలి ఇవి రెండు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అలా ఉంటాయని. ఇలా పాపం ఇలా వాళ్ళు పాపం ఇలా ఆర్గనైజ్ చేసుకుంటారు. చాలా బాగుంటాయండి. డైలీ వేర్కి కొంచెం ఏటన్నా చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి అన్నిటికి కూడా ఇలా టాప్స్, లెగ్గింగ్స్, చూడీదార్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి.
ఈ సెక్షన్ మొత్తం కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ టాప్స్, లెగ్గింగ్స్ అవి ఉంటాయి. ఇటు కొంచెం మూలకే మనకి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంతా కూడా ఉంటుందండి, అన్నీ ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే అన్ని నైటీస్ అవన్నీ కూడా ఉంటాయి. కొన్ని డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కాకపోతే ఇలా అన్నీ కన్ఫ్యూజ్గా వేసుంటే కూడా కొంచెం కన్ఫ్యూజ్ వచ్చేసిద్ది కదా. అండ్ ఫైనల్గా ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయింది. ఈ శారీ అండి నేను తీసుకుంది. ఈ శారీ నేను కట్టుకోగా ఎంతమంది చూసారని కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి కొత్త GV Mall గురించి తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి. మన షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు షాపింగ్ అయిపోవడం ఒక లెక్క అయితే, బిల్లింగ్ వేసి ఆ బిల్లింగ్ దగ్గర ఉండడం ఇంకొక పెద్ద టాస్క్ అనమాట.
ఇక్కడైతే మనకి డోర్ మ్యాట్స్ ఉన్నాయండి.
ఇవి ఒకటి
వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాదినా వాషింగ్ మిషన్లో వేసినా ఎట్లున్నాయో అట్లనే ఉంటాయి. పక్కన ఉన్నాయి చూడండి రౌండ్గా, అవి అయితే ఒక్కసారి బాదామనుకోండి ఎక్కడికక్కడికి ఊడొచ్చేస్తాయి ఉంటాయి. ఇలా అయితే రెండు తీసుకున్నాను. అమ్మ ఫైనల్లీ మన షాపింగ్ అయిపోయింది. ఇంకా బిల్డింగ్ దగ్గరకు వచ్చాం. ఈ బిల్డింగ్ దగ్గర అయితే ఎప్పుడు ఫుల్ రష్ అండి. ఇంకా ఏదైనా స్పెషల్ అకేషన్స్ అయితే అప్పుడైతే ఇంకా చెప్పవసరం లేదు. బట్ ఇప్పుడు కొత్తగా GV Mall ఇంకోటి ఓపెన్ అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఈ రద్దీ అనేది తగ్గిద్ది అనుకుంటా. ఇంకా శ్రావణ మాసం లోపు ఓపెన్ అవుతుంది కాబట్టి బాగుంటుంది. అండ్ కొత్త GV Mall గురించి ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది, ఆషాఢం సేల్స్ కూడా చూపించాను కదా, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది అని అనుకుంటూ ఉన్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.